Siddipet జిల్లా కోహెడ మండలంలోని ఆరెపల్లి గ్రామ పరిధిలోని చంద్రనాయక్ తండాలో యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఇందులో భాగంగా ఆదివారం ఉదయం 2K run for health పేరుతో కార్యక్రమ నిర్వాహకులు, అతిథులుగా వచ్చిన ప్రముఖులు, గ్రామస్తులు, యువకులు రన్నింగ్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో doctor L Srinivas Naik BDS, NDS assistant professor, doctor Naresh Naik MBBS, Koheda SI Tirupati మాట్లాడుతూ యువకులు, నిరుద్యోగులు ఈ మధ్య కాలంలో డ్రగ్స్ మహమ్మారికి కనెక్ట్ అవుతున్నారని అన్నారు. మాదక ద్రవ్యాలను సేవించడం వల్ల యుక్తవయసులోనే క్యాన్సర్ తదితర ప్రాణాంతక వ్యాధుల బారినపడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం లేదా కలిగి ఉండటం లేదా రవాణా చేయడం చట్టరీత్యా నేరమని, డ్రగ్స్ కేసులో ఒక్కసారి పట్టుబడితే కనీసం 10 సంవత్సరాల శిక్షను అనుభవించవలసి వస్తుందని, రౌడీషీట్ ఓపెన్ అయితే జీవితమంతా అంధకారం అయిపోతుందని అన్నారు. యువకులు చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా శ్రద్ధగా చదువుకుని ఉన్నతమైన ఉద్యోగాలను సాధించి కన్న తల్లిదండ్రులకు, పుట్టిపెరిగిన ఊరికి గొప్ప పేరు తేవాలని అన్నారు. కాంగ్రెస్ మండల అధ్యక్షులు మంద ధర్మయ్య, మాజీ సర్పంచ్ లావుడియా సరోజన దేవేందర్, మాజీ సర్పంచులు ఎడబోయిన సత్తయ్య, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కర్ర శ్రీహరి, బీఆర్ఎస్ నాయకులు కొక్కుల సురేష్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గవ్వ వంశీధర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, గ్రామ బీజేపీ అధ్యక్షుడు గువాడి రవి, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు బూరుగుల రమేష్, గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
వ్యతిరేక డ్రగ్ నిర్మూలన గురించి అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈ ఆరెపల్లి గ్రామంలో అవగాహన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసినటువంటి నరేష్ నాయక్ మరియు గ్రామ పెద్దలకు, ఇక్కడ పార్టిసిపేట్ అయినటువంటి మండల పెద్దలు అందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఇంత పెద్ద మొత్తంలో హాజరైనటువంటి యువతి యువకులకు అందరికీ కూడా నమస్కారములు. ఇక్కడ అందరూ కూడా ఇక్కడ ఇది starting point, anti drugs awareness లో భాగంగా ఇది ఈ ప్లేస్ అనేది ఇక్కడ స్టార్టింగ్ పాయింట్. మనకు ఎండ్ పాయింట్ వచ్చేసి మీకు అందరికీ తెలిసి ఉంటది, మన చంద్రునాయక్ తండాలోని ప్రైమరీ స్కూల్. ప్రైమరీ స్కూల్ అనేది ఫినిషింగ్ పాయింట్. ఇక్కడ స్టార్ట్ అవుతాం, ప్రైమరీ స్కూల్లో ఎండ్ అవుతాం. సో అందరూ కూడా ఇక్కడ నుంచి ఒక సిస్టమేటిక్ గా ఒక అందులో ఎవరైతే ఫస్ట్ ఎవరైతే వస్తారో ఫస్ట్ వచ్చిన వాళ్ళకు ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూషన్ ఉంది, మెడల్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. కాబట్టి అందరూ కూడా last వరకు రావాలి. అక్కడ ఆడికి పోయిన తర్వాత మళ్ళీ అక్కడ మన అందరం కలిసి ఈ ముఖ్యంగా ఈ రన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏందని చెప్పేసి చర్చించుదాని. ఓకేనా? Thank you అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మంద ధర్మయ్య గారికి, అలాగే టిఆర్ఎస్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారికి, అలాగే గవ్వ వంశీధర్ రెడ్డి గారికి, అలాగే మన ఆరెపల్లి సర్పంచ్ సరోజన దేవేందర్ గారికి, అలాగే బస్సాపూర్ సర్పంచ్ గారికి సత్తయ్య గారు, అలాగే మన యువతి యువకులు, ముఖ్యంగా మనం ఈ కార్యక్రమం రన్ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నామంటే యువకులకు anti drug awareness program conduct చేయడం జరిగింది. ఈ డ్రగ్స్ వలన ఏ ఏ బారిన పడతారని, అలాగే దానివల్ల వచ్చే ప్రభావం ఏంటిది, మన యువకులకు మెయిన్ ఇప్పుడు నడుస్తున్న ప్రోగ్రామ్ ఏంటిదంటే డ్రగ్ వల్ల చాలా మంది పిల్లలు తన యువత యొక్క లైఫ్ అనేది పాడవుతుంది. ఎందుకంటే వాళ్ళకు ఆ డ్రగ్ అంటే వాళ్ళకు తెలియదు. First they are consuming like it's a natural thing, but it is not their natural thing. Why? Because it leads to cancer. Why? Because they are addicting the drug and they spoil their life. ఈ కార్యక్రమానికి వచ్చిన మన కర్ర శ్రీహరి గారికి.